అండి, అందరూ బాగున్నారా? Good morning. ఇట్లా గోంగూర అండి, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర. మా మౌనిక అయితే కోసేస్తుంది. ఇంట్లో గోంగూర ఏ మందులు వేయలేదు. చట్నీ చేయాలండి. గోంగూర చట్నీ ఎవరికి ఇష్టం ఉండదు? పప్పు కూడా చాలా బాగుంటుంది. మౌనిక, అందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్తుంది, హాయ్ అంటుంది. ఈరోజు గోంగూర కోసుకుంటూ సీతాఫలం చెట్టు, తెల్ల పూలు, జామ చెట్టు అండి, జామ చెట్టు. ఇది ఎర్ర జామ, ఇది పసుపు, వామ్ చెట్టు, కుండీలోనే తామర పూలు, పసుపు, పనస చెట్టు. దగ్గరగా చూపించమంటున్నారు కదా వీడియో. పనస చెట్టు, దానిమ్మకాయల చెట్టు, దానిమ్మ, నిమ్మకాయలండి, నిమ్మకాయ చెట్టు. మళ్ళీ పిందెలు వస్తున్నాయి. వానకి మొత్తం రాలిపోయినాయి, మళ్ళీ పిందెలు వస్తున్నాయి. చెట్టు నిండా పిందెలు ఉన్నాయి. సపోటాలు, సపోటా చెట్టు అండి. సపోటా. తులసమ్మ మాలలు కట్టుకుంటానికి పూజ చేసింది, ఎలాగూ కోయకూడదు కదా, వేరే అన్నమాట. ఇప్పుడిప్పుడే టమాటా నారు వస్తున్నది. బచ్చల కూర, పెద్ద పెద్ద ఆకులు అయితే అండి. గోరింటాకు కూడా ఇంట్లోనే ఉంటుంది. కరేపాకు చెట్టు అండి, కరేపాకు. గోరింటాకు. ఇదేంటో తెలుసా అండి? ఈ పూలు చూడండి, గుర్తుపట్టండి. పున్నాగ పూల చెట్టు. కూర అరటి అండి ఇది. తినే అరటి చెట్లు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. కొబ్బరి చెట్టు, కొబ్బరి బొండాలండి, రాలి పడిపోయినాయి కొబ్బరి బొండాలు. పునాస చెట్టు అండి. మిగతావన్నీ పూల చెట్లన్నీ వీడియోలో తీశారు కదా. పత్రి కూడా వినాయకుడికి 5-6 రకాలు మా ఇంట్లోనే దొరికాయి. పునాస మామిడికాయ అండి ఇది. బతుకమ్మలకు వచ్చేసి మా ఇంట్లో అయ్యప్ప స్వాములకి అరిటాకులు ఇస్తుంటాను. బతుకమ్మలకి పూలు కోసుకెళ్తూ ఉంటారు. ఈ వానలకి చెట్లన్నీ ఇదైపోయినాయి అన్నమాట. బతుకమ్మలకి, పూలకి, పత్రికి కూడా వస్తూ ఉంటారండి. ఇది మక్మల్ గులాబీ. మక్మల్ క్లాత్ తెలుసు కదా మీకు, మక్మల్ గులాబీ అన్నమాట. మక్మల్ క్లాత్ ఉన్నట్టుంటుంది, చాలా బాగుంటుంది. మక్మల్ గులాబీ మొగ్గలు చూడండి ఎంత అందంగా ఉంటాయో మొగ్గలైతే కదా.
మొగ్గల్ని బయట మనం షాపులలో డబ్బులు ఇచ్చుకుంటూ ఉంటాము. ఇక్కడ మొగ్గల్నేమో అసలు ఇంట్లో కోయబుద్ధి అవ్వదు. మా చెట్టే, మామిడి చెట్టే మాకు తోరణం లాగా ఉంటుందండి ఎంట్రన్స్లో. మామిడి తోరణం, నిత్య కళ్యాణం, పచ్చ తోరణం లాగా మామిడి చెట్టు ఉంటుంది మాకు. తమలపాకు చెట్టు, పారిజాతం, పారిజాతం పూలు కింద పడ్డాయి చూసారా. పారిజాతం చెట్టు, గన్నేరు చెట్టు అన్నీ ఉన్నాయి. గుత్తొంకాయలండి. ఒక్క ఒక్క వంగ చెట్టు ఉంటే చాలు. బంతి చెట్లు, సీతమ్మ వారి జడబంతి అంటారు కదా. విరజాజి, పొన్నగంటి కూర, పొన్నగంటి కూర కుండీలలో కూడా వేసుకోవచ్చండి విరజాజి. రణపాలాకండి ఇది, కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది. ఉదయం 11 తర్వాత పులుపు ఉండదు, పొద్దున్నే 10 వరకు పులుపు ఉంటుంది అనమాట. పొద్దుెక్కే కొద్దీ పులుపు ఉండదు. క్రియాటిన్ ఉన్న వాళ్ళకి, కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి చాలా మంచిగా మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి షుగర్ ఆకండి, ఇన్సులిన్ మొక్క. పొద్దున సాయంత్రం ఒక ఆకు తింటే చాలా మంచిది. పసుపు అండి, నేను ఇంట్లో పసుపు వీడియో పెట్టాను కదా, ఇంట్లో పసుపు ఇదిగోండి ఇలా ఎండిపోయి ఎండిపోయి పసుపు ఇలా పైకి వస్తుంది అనమాట. వీటిని మనం తవ్వుకోవాలి. ఇంకా పచ్చిగా ఉంది, కమ్మటి వాసన వస్తుంటుంది. ఎందుకంటే పసుపు గిల్లాను వీడియో కోసము. పసుపు కొద్దిగా ఎండాలన్నమాట, వానకి తడిసిపోయింది. మళ్ళీ పసుపు రెడీ అవుతుంది అనమాట. ఒరిజినల్ పసుపు అనమాట. మౌనిక, ఇంక ఈ పసుపు వాసన చూడు ఎట్లా. మా మౌనికకి ఇస్తున్నానండి పసుపు. ఎట్లుంది చెప్పు? పచ్చ పసుపులాగా ఉంది కదా, మంచి పసుపు. అది పచ్చిదైతే ఎండబెట్టాక మొహానికి రాసుకోవచ్చు. లోటస్ అండి, మొగ్గలు వస్తున్నాయి కానీ రామచిలకలు మొగ్గలు తినేస్తున్నాయి. నేను కొత్తగా గమనించుకున్నాను అనమాట. తామర మొగ్గలు వచ్చాయి, 2 పూలు పూసాయి. మొగ్గలైతే పక్షులు తినేస్తున్నాయి. చెట్టు నిండా పక్షులు ఉంటాయండి. ఇక ఉసిరి చెట్టు, తులసమ్మ కలిసే ఉంటాయి. మామిడి అల్లం అండి, ఇది కుండీలో వేసుకున్నాను. బ్రహ్మకమలం, ఇది బ్రహ్మకమలం. ఇది వచ్చేసి మనకి పూలల్లో కడతారు కదండి, కాడమల్లలోను కనకాంబరాల్లో పూల కొట్లలో ఆకులు కడతారు కదా, అదండి సరస్వతి ఆకు.
ఇది సందిమల్లె చెట్టు అండి. సాయంత్రం పూట పూలు పూస్తాయి కదా, సందిమల్లె చెట్టు అనమాట ఇది. సందిమల్లె చెట్టు ఎవరికైనా గుర్తుందా? రంగురంగులుగా ఉంటాయి అన్నమాట. ఇది ఇంగ్లీష్ బంతి అండి. పుస్తకాలలో చిన్నప్పుడు ఎల్లో కలర్లో ఉంటాయి కదా, అచ్చులు వేసుకునే వాళ్ళం, అదనమాట. ఈ చెట్టు నీడలోనే హ్యాపీగా ఉంటామండి. ఎండాకాలం కూడా మాకు ఈ చెట్టు నీడలు బాగా ఇస్తాయన్నమాట. ఇది పనసకాయ ఎవరో ఇస్తే ఆ మొక్కలు మొలిస్తే వేసిందండి. ఇల్లు కట్టిన కొత్తలో వేసిన చెట్టు ఇది. చుట్టుపక్కల అంత వాతావరణం చూడండి. బంగాళబంతి ఐడియా ఉందండి. బంగాళబంతి నారంటారు. బంగాళబంతి చెట్లు అనమాట. రంగురంగులుగా ఉండేవి. చాలామంది వాటిని పట్నం బంతి అని కూడా అంటారు. పట్నం బంతి గుర్తొచ్చిందా ఎవరికైనా? పట్నం బంతి అంటారు, మేము బంగాళబంతి అంటాము. కూర ఇంత అయిందండి. చేసగం పచ్చడి చేస్తాము. కడిగి ఆరబెట్టేసుకున్నామండి. కడిగి ఆరబెట్టేసుకొని బాండి వేడెక్కుతుంది. పొద్దున పూట కోసాం కదా, సాయంత్రానికి పచ్చడి చేస్తున్నాం అనమాట. ఇలాంటి పచ్చళ్ళు నేను ఎక్కువ సాయంత్రం పూట చేస్తానండి. ఆయిల్ కాగాక గోంగూర ఇందులో వేయాలి. గోంగూర అయితే మగ్గిపోయిందండి. కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకుందాము. ఎండుమిరపకాయలతో అయితే కాదు నేను చేసేది, పొడి కారంతోనే చేస్తున్నాను. పచ్చడి మిక్సీ పట్టాను. మరీ మెత్తగా వద్దండి, ఇలా చాలు బాగుంటుంది. తాలింపుకి ఆయిల్ వేడెక్కుతుంది. పోపు సామాన్లు అన్నీ కూడా దినుసులన్నీ వేసుకుంటాము. మెంతిపిండి, ఇంగువ, ఎండుమిరపకాయలు, ఆవాలు. కంటికి ఇంత పప్పులు పడుతూ ఉంటే అమోఘం. తాలింపు వేగాక కాక నేను ఉప్పు కారము ఈ నూనెలోనే వేసుకుంటానండి. నా మటుకు నేను ఇచ్చా, మీకు నచ్చితే ఇలా వేసుకొని, లేకపోతే లేదు. ఈ గోంగూరకు వచ్చేసి నేను 3 చెంచాలు రాక్ సాల్ట్ వేసుకుంటున్నా. 4 చెంచాలు, 5 చెంచాల వరకు పడుతుందిలేండి కారం. కొద్దిగా పులుపు ఎక్కువగా ఉంది. నేను చింతపండు అయితే వేయలేదండి, మీరు గమనించారా? పుల్లగా ఉంటుంది గోంగూర. ఇది కొద్దిగా ఇలా పచ్చివాసన అంతా పోయాక ఇప్పుడు ఈ పచ్చడంతా ఈ పోపులో వేసుకుంటానండి. ఉప్పు కారంలో గోంగూర మొత్తం వేసుకొని ఇలా కలిపానండి. అసలు వేడివేడి గోంగూర పచ్చడి ఎంత మీగడ పక్కన ఉంచుకొని, ఇష్టమైన వాళ్ళు మీగడ వేసుకొని గోంగూర పచ్చడి కలుపుకొని తినండి. మీగడ తినము అన్న వాళ్ళు ఉల్లిపాయ, పచ్చి ఉల్లిపాయ కొరుక్కొని తినండి. అలా కూడా తినలేని వాళ్ళు పచ్చట్లో చక్కగా మంచిగా ఉల్లిపాయ కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ అయితే నేను వేయలేదండి, కావాలన్న వాళ్ళు వేసుకోండి. దీన్ని గిన్నెకి తీసి పెట్టుకుందాము. పచ్చడి రెడీ కదండి. దీన్ని విడిగా తీసాను. ఇందులో ఉల్లిపాయలు కలుపుకుండా నిలవ ఉండదన్నమాట. ఇందుట్లోకి వచ్చేసి సన్నటి ఉల్లిపాయలండి. తినే ముందు కలుపుకోండి. తినే ముందు ఉల్లిపాయలు కలుపుకొని ఇలా తినండి. మీగడతో ఇష్టం లేని వాళ్ళు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఉల్లిపాయ కలిపింది నిలవ ఉండదండి, మనం తినే ముందు కలుపుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడి ఎవరికి ఇష్టం ఉండదండి, చాలా బాగుంటుంది. ఉట్టిపప్పు గోంగూర పచ్చడి, గోంగూర పప్పు కూడా చాలా బాగుంటుందండి. ఇది ఉల్లిపాయ కలపడం వల్ల గోంగూర పచ్చడి నిలువున్న కొద్దీ టేస్ట్ వస్తుందండి. పులిహోర కనుక తెల్లవారి తింటే టేస్ట్ ఎలా ఉంటుందో గోంగూర పచ్చడి నిలువున్న కొద్దీ టేస్ట్ వస్తుందన్నమాట. మూత చల్లారాలి కదా, ఓవర్గా పెడతానన్నమాట. ఇది వచ్చేసి ఉల్లిపాయ కలిపాను, చల్లారాలి కాబట్టి ఓవర్గా పెట్టాను అనమాట. సాయంత్రం పూటండి, వాన పోయింది కదా, మొక్కలన్నీ రిలాక్స్ అవుతున్నాయి. గాలి దుమ్ములకి అటు ఇటు డ్యాన్స్ వేసాయి కదా, గాలి వానకి రిలాక్స్ అవుతున్నాయి అన్నమాట. ఇది సన్న చెట్టు చూసారా, జామ చెట్టు, అన్ని తోటలండి. మధ్యలో మేము చింత చెట్టు, చింత చిగురు ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది అంటున్నారు కదా, అదిగోండి చింత చెట్టు.
ఆ కనపడుతుంది చూసారా అమ్మవారిది గుడి, టెంపుల్. పక్కా పల్లెటూరు అనమాట. ఇదే చింత చిగురండి, వచ్చింది చింత చిగురు. అంత బురదగా ఉందని కొయ్యలేదన్నమాట. సాయంత్రం పూట ఇప్పుడే గోంగూర పచ్చడి చేసి కాస్త రిలాక్స్ అవుదామని నేను డాబా మీదకి వచ్చాను. డాబా మీద అంటారు, మిద్ద మీదకి వచ్చానండి. మేము ఎండాకాలం ఎండకి రేకులు వేసారనమాట. తాటాకులు కూడా వేస్తారు ఇక్కడ పల్లెటూరులో. తాటాకులు వేస్తాము, వాటితో పాటు రేకులు ఉంటే రేకులు కూడా వేసాము, వేడి కిందికి దిగకుండా అనమాట. తాటాకులు వేస్తే చల్లగా ఉంటుంది. ఇది చుట్టూ పరిసరాలు అనమాట. అమ్మవారి టెంపుల్, ధ్వజస్తంభం, మీకు పాటలు అప్పుడప్పుడు వినపడేవి అదేనండి. కామాక్షమ్మ టెంపుల్ అనమాట. తాటి చెట్టు, తాటి ముంజలు, అదిగోండి జామాయిలు అన్నీ ఉంటాయండి. ఇది పెద్ద రసం చెట్టు అండి. ఇది మా వాళ్ళదే చేను, పెద్ద రసం. గుమ్మడి తీగ అండి, గుమ్మడికాయ అక్కడ వేసాను నేను. గుమ్మడి తీగ, గుమ్మడికాయలకి కరువు లేదు. మంచి గుమ్మడి తీగ, మంచి గుమ్మడికాయ తెలుసు కదా, అదొకటి మంచి గుమ్మడికాయ అనమాట అది. హోమ్ టూర్ అంటున్నారు కానీ హోమ్ టూర్ అనేది తర్వాత చేద్దాం. ముందు బయట మా ఇంటి బయట వాతావరణం, గార్డెను, ప్రతి మొక్క చూపించమన్నారు కదా. నాకు వాట్సాప్లో గ్రూప్ ఉందండి, దాంట్లో మెసేజ్లు పెట్టారు, అందరికీ తెలియదు కదా, అందుకే చెప్తున్నాను అనమాట. ఇగోండి మామిడాకులు. హోమ్ టూరు తర్వాత చేస్తానండి. హోమ్ టూర్ చేయండి అని అంటున్నారు కదా, హోమ్ టూర్ అయితే తర్వాత. ఇగోండి మామిడాకులు ప్రత్యేకించి పండగలు కట్టకల్లా మా ఇంటి గేటులోనే మొదట్లోనే ఉంటుంది మామిడి తోరణం. ఇదే అన్నమాట వ్యూ. ఇది అన్నమాట ఇల్లు ఎంట్రన్స్. హోమ్ టూరు నిదానంగా చేస్తానండి దసరాలకి. మొత్తం చెట్లు, నాకు ఇంట్రెస్ట్ అండి బాగా గార్డెనింగ్. మేము మా పాప తీసుకొచ్చింది. అహ్మదాబాద్లో కొనుక్కొచ్చిందండి. ఇక్కడైతే ఇవి మోడల్స్ లేవనుకుంటా మాకు, అందరూ బాగున్నాయి అన్నారు.
ఎక్కడ చూసినా మొక్కలే ఉంటాయండి. నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా నాకు ఎప్పుడు మామిడాకులు మామిడి చెట్టు ఎంట్రన్స్లో ఉంటుంది. మామిడి చెట్టు ఇంటి ఎదురుగా ఉండొచ్చా లేదా అని కొంతమంది డౌట్ పెట్టారు. నేను తులసి మొక్క వేసుకున్నాను. దీని చుట్టూ ఎప్పుడు చెట్లు వేసుకుంటాను. మన వానకి పోయిన తులసి మొక్కను వేసానండి, చిన్నది. తమలపాకు చెట్టు కూడా ఉండాలి అన్నారు, అది కూడా వేసాను అనమాట. పక్కన మా కామాక్షమ్మ టెంపుల్లో గణేశుడి పాటలు వస్తున్నాయి, ఉత్సవాలు చేస్తున్నారు, పొద్దున్న పూజలు మొదలు పెట్టారు. క్యాప్సికమ్ ఎలా ఉండాలో ఒక్కొక్కసారి అర్థం కాదు, చాలా వెరైటీలు చేసుకోవచ్చు. పిల్లలకి ఒక్కొక్కసారి మనకి 2 క్యాప్సికమ్లు ఉంటాయి, ఒక ఆలుగడ్డ ఉంటుంది, ఒక ఉల్లిపాయ ఉంటుంది. ఒక్కోసారి కూరగాయలు అనేది ఉండదు, ఏం చేయాలో కూడా అర్థం కాదు. క్యాప్సికమ్ వండుతున్నా కూడా పిల్లలు తింటారు లేదు. ఇలా ఒకసారి చేయండి, ఒక క్యాప్సికమ్ చాలు, ఒక ఆలుగడ్డ, ఒక ఆనియన్, ఇలా చేసి పిల్లలకి పెట్టండి. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఆ కూర ఏంటి అనేది మనం చెప్పకుండా పిల్లలకి కొన్ని అలవాటు చేయాలండి. కొంతమంది అసలు ఏం తినరు. ఈ మధ్య నేను చూస్తున్నాను, నాకు ఇద్దరు ముగ్గురు మా ఊళ్ళోనే ఇద్దరు ముగ్గురు ఆలుగడ్డ తప్ప ఇంకేం తినరంట. బెండకాయ, దొండకాయ, ఆకుకూరలు ఏం తినరంట పిల్లలు. మరి పాపం వాళ్ళ ఇంట్లో ఏం వండుతారండి? ఇలా చేసి పెట్టండి. తను ఇలా చేసి పెట్టింది, చక్కగా తినేశారంట వాళ్ళ పిల్లలు. ఇదిగోండి చూడండి ఎలా ఉన్నాయి, చక్కగా వేగి క్యాప్సికమ్, ఆలుగడ్డ, ఆనియన్. నిజంగా అండి 2 క్యాప్సికమ్, ఒక ఆలుగడ్డ, ఒక ఉల్లిపాయ వేసాను. వానలకి బయటికి వెళ్ళలేదు, ఉన్న వాటితో ఇలా చేశాను. ఉన్న వాటితో ఇలా చేసుకుంటే ఒక్కొక్కసారి మనకు కూడా ఏమో టేస్ట్ ఉంటుంది, పిల్లలకు కూడా కలర్ఫుల్గా ఉంటుంది. పిల్లలు ఫాస్ట్ ఫుడ్ తిన్నంతగా ఇవి తినరండి, చాలా మంచిది. ఇవి కూడా పెట్టండి. గోంగూర పచ్చడి, క్యాప్సికమ్ ఆలుగడ్డ కూర అన్నమాట. దీంట్లో సరిపడా ఉప్పు కారం వేసుకుందాం. కూరగాయలు లేవన్న టెన్షన్ లేకుండా సింపుల్ రెసిపీస్ అన్నమాట. Thank you Lalitha. నేను కూరగాయలు తక్కువ ఉన్నప్పుడు వంటలు చేస్తాను అని చెప్పేసి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి చెప్పినందుకు చాలా thank you. నా వంటలు చూస్తున్నందుకు చాలా thank you. మీ అందరికీ నచ్చినాయని చెప్పినందుకు ఇంకా thank you. Ashwini Dharmavaram, తను నాకు లైవ్లో పరిచయం అయింది. నా వంటలు కాకరకాయ చేసిందట, బీట్రూట్ పచ్చడి చేసింది తను. చాలా thank you Ashwini and Ramesh, నాకు లైవ్లో పరిచయం అయ్యారు. చాలా చాలా thank you. నాకు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్న వంటలు నచ్చి చేసుకుంటున్నారు, చాలా సంతోషంగా ఉంది.
నాకు మీకు ఏమేమి వంటలు కావాలో వెజ్లో, వెజ్ నాన్ వెజ్ తినమండి మేము, వెజ్లోనే చేస్తాను. మీకు ఏమేమి వంటలు కావాలో చెప్తే నాకు వీడియో కింద మెసేజ్ చేస్తే ఖచ్చితంగా చేసి చూపిస్తాను. లలిత, మీ ఫ్రెండ్స్ అడిగారు అన్నావు కదా, వాళ్ళు నాకు మెసేజ్ చేసినా పర్లేదు, పర్సనల్గా చేసినా పర్లేదు, ఒక వీడియో కింద వాళ్ళని మెసేజ్ పెట్టమను, నేను త్వరలోనే వాళ్ళకి కావాల్సినవి చేసి పెడతాను. చూసారుగా, ఆలుగడ్డ, క్యాప్సికమ్ కూరగాయలు తక్కువగా ఉన్నప్పుడు మామిడికాయ కారాలు వేసుకొని తిని గ్యాస్ ట్రబుల్ కన్నా ఉన్న కూరగాయలతో ఇలా చేసుకుంటే బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా కలర్ఫుల్గా బాగుంటుంది అనమాట. క్యాప్సికమ్ పిల్లలకి పెట్టండి, అలవాటు చేయండి ప్రతి కూరగాయలు. ఇంకోటి, నా బ్యాంగిల్స్ హైదరాబాదీ కటింగ్ అంటారండి. మా ఊర్లో ఎంకేఆర్ బ్యాంగిల్స్లో తీసుకుంటాను నేను. హైదరాబాదీ కటింగ్ అంటే అవే తీసుకుంటా. కలర్స్ వేసుకోరా, కలర్స్ రెడ్ గ్రీన్ వేసుకుంటానండి ఎక్కువ. నాకు వాళ్ళ పేర్లు అయితే గుర్తులేదు. 2 సార్లు కూడా ఇద్దరు మెసేజ్లు పెట్టారు, నాకు గ్రూప్లో కూడా మెసేజ్లు పెట్టారు, అందుకే నేను చెప్తున్నాను. చేయి నిండుగా బాగుంది అన్నారు, చాలా thank you అండి. నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో వెజ్లో, వెజిటేరియన్లో మీకు ఏం కూరగాయలు కావాలన్నా చేస్తాను. అన్నంలో పొడిలో అడిగారు, అది ఖచ్చితంగా వీడియో చేస్తానండి. ఉలోచారు అడిగారు, ఆల్రెడీ ఉలోచారు చేసి పెట్టాను, మళ్ళీ నేను చేసి పెడతానండి. లలిత, మీ ఫ్రెండ్స్ని వీడియో ఏదో ఒక వీడియోలో నాకు కామెంట్ చేయమని చెప్పు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది, నేను ఏ వీడియో పెట్టినా. నాకు వీడియోలో మెసేజ్ పెడితే నేను ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సింది చేసి చూపిస్తాను. నేను వాళ్ళని నా గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ చేస్తాను. ఒకరిని యాడ్ చేశాను, ఇంకొకరిని కూడా యాడ్ చేస్తాను లలిత. Thank you లలిత, నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్నందుకు. నువ్వు సింపుల్ రెసిపీస్ అని చెప్తున్నావు, వాళ్ళందరూ నాకు ఫోన్ చేసి మాట్లాడు. చాలా thank you లలిత. మా ఫ్రెండ్ అండి, భద్రాచలంలో ఉంటుంది, నా చిన్నప్పుడు ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములండి. యూట్యూబ్ పెట్టమని చాలామంది కూడా నాకు ఎంకరేజ్ చేశారు. అందులో మా ఫ్రెండ్స్, మా సిస్టరు, అమ్మాయి గారి వంటలండి తన ఛానల్ మా అక్కది, అందరూ చాలా బాగా ఎంకరేజ్ చేశారు. ఈ విషయం మా ఇంట్లో వాళ్ళకి, మా వారికి, పిల్లలకి చెప్తే మా పాప వాట్సాప్ గ్రూప్లో Sai Latha అక్క మాట అని గ్రూప్ క్రియేట్ చేసింది. అందులో 90 మంది చూసేవాళ్ళు. అసలు నా వంటలు చూస్తారా లేదా అని అనుకున్నాను. వాళ్ళందరికీ నచ్చాయి, చూశారు. గ్రూప్లో పెట్టేదాన్ని, స్టేటస్లలో పెట్టుకునేదాన్ని. నాకు తెలియకుండా మా పిల్లలు మదర్స్ డే నాడు యూట్యూబ్ క్రియేటివ్ చేసి నా వీడియోస్ అందులో అప్లోడ్ చేసి నాకు సర్ప్రైజ్ ఇచ్చారనమాట.
సింపుల్ వంటలండి, ఆయిల్ తక్కువ ఫుడ్స్. కొన్నిటికైతే ఆయిల్ వేసుకోవాలండి. గోంగూర, కాకరకాయ, దొండకాయ కొన్ని కూరలకి చాలా ఆయిల్ పడుతుంది. పిండి వంటలకి ఆయిల్ ఉంటుంది, లేదని నేను అన్ను. కొన్నిటికి చేసుకోవాలి, కొన్నిటికి చేసుకోకూడదు. తక్కువ కూరగాయలు ఉన్నప్పుడు ఎలా చేసుకోవాలి, పిల్లలకి ఎలా చేసి పెడితే తింటారు అనేది. మా పిల్లల వల్ల యూట్యూబ్ అనేది స్టార్ట్ అయింది. ఇంకోటి, వాట్సాప్లో నా గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ పేరు పేరున కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా ఛానల్ నచ్చి, వీడియోస్ నచ్చి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. కొత్తగా చూసేవాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ముందుగా ధన్యవాదాలు చెప్తున్నానండి. చాలా thank you అండి. నన్ను నేను పరిచయం చేసుకునే వీడియో పెట్టమంటున్నారు, ఖచ్చితంగా త్వరలోనే పెడతానండి. మా చిన్న బుడ్డి ఎక్వేరియం అండి ఇది. నాటు గులాబీలు ఇవి.